Welcome to T G twenty four T V. నేను మీ సుమలత. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు తహసీల్దార్ కార్యాలయం ఎదుట మాజీ ఎమ్మెల్యే హరిప్రియ ఆధ్వర్యంలో భారాస శ్రేణులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. రైతులందరికీ ఎటువంటి షరతులు లేకుండా రెండు లక్షల రుణమాఫీ చేయాలని మాజీ ఎమ్మెల్యే హరిప్రియ డిమాండ్ చేశారు.
ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మంత్రులు పూటకో మాట నెలకో మాట చెబుతూ వస్తున్నారని, డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ చేస్తామని చెప్పి ఎనిమిది నెలలు తత్సారం చేశారన్నారు. ఎన్నికల సమయంలో నలభై వేల కోట్ల రుణమాఫీ అని చెప్పి కేబినెట్లో ముప్పై వేల కోట్లు అని ప్రకటించి తీరా పదిహేడు వేల కోట్లు మాత్రమే రుణమాఫీ ప్రకటించి కేవలం ఏడు వేల కోట్లు మాత్రమే రైతులకు రుణమాఫీ దక్కిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీ అమలు చేసే వరకు ప్రజల వెన్నంటే ఉంటామని, ఇచ్చిన హామీల అమలుకు ఉధృతంగా ఉద్యమాలు చేస్తామని తెలిపారు.
ఎటువంటి షరతు లేకుండా, రైతులకు ఎటువంటి షరతు లేకుండా, రైతులకు ఎటువంటి షరతు లేకుండా. జై తెలంగాణ, జై తెలంగాణ. సీఎం, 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 మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, రైతుల కొరకై మాట తప్పిన సీఎం, రైతుల
రైతులను మోసగించిన సీఎం, రైతులను మోసగించిన సీఎం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
కౌన్సిలర్లకు ఒకరి మాట తీసుకుంటే ఇంకొకరి మాట తీసుకోలేదంటారు. విచ్చేసినటువంటి పెద్దలందరికీ, అలాగే మన మీడియా మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. ఈరోజు రైతులు ఎంతో మంది బాధపడుతున్నారు. గౌరవ జై తెలంగాణ, జై తెలంగాణ, తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం. రైతులకు రుణమాఫీని వెంటనే, రైతులకు రుణమాఫీని వెంటనే. పెద్దలు గౌరవనీయులు ఉద్యమకారులు శ్రీ దిండిగల రాజేందర్ గారికి, అలాగే పెద్దలు సిలివేరన్న గారికి, పరుచూరన్న గారికి, రంగనాథ్ గారికి, దేవిలాల్ గారికి, మండల పార్టీ ప్రెసిడెంట్ రమేష్ అన్న గారికి, అలాగే రేణుకక్క గారికి, అలాగే మన ఆంక్షలు లేని రుణమాఫీని, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీని, రైతులకు పూర్తి రుణమాఫీని రైతులే రైతులను దగా చేసిన లక్షల వరకు రుణమాఫీని వెంటనే ఈ ఎనిమిది నెలల కాలం వడ్డీని సైతం ప్రభుత్వమే ప్రభుత్వమే ఎనిమిది నెలలు కాలయాపన చేసిన వడ్డీని మాఫీకి రైతు బంధుకు సంబంధించినటువంటి అంశము ఎంతో మంది రైతులు బీఆర్ఎస్ పార్టీ దగ్గరికి వచ్చేసి చెప్పడం జరిగింది, రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు అనేసి. ఏదైతే బడ్జెట్లో పొందుపరిచారో ఆ పదిహేడు వేల కోట్ల రూపాయలు కూడా రుణమాఫీ ఇప్పటి వరకు రైతులకు అందనటువంటి పరిస్థితి. తమరి ద్వారా గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి విన్నవించాలి, మరి రైతులకు రుణమాఫీ పూర్తి స్థాయిలో ఇవ్వాలి. అలాగే ఈ ఎనిమిది నెలల కాలం వడ్డీని సైతము మరి రైతుల దగ్గర నుంచి పడ్డటువంటి అరకొర రుణమాఫీ నుంచి ఎనిమిది వేల వడ్డీ కానీ, పదివేల వడ్డీ కానీ, ఇరవై వేల వడ్డీ కానీ ఏదైతే అవుతుందో ఆ ఇరవై వేల వడ్డీ మొత్తం కడితేనే, మరి ఈ ఎనిమిది నెలల వడ్డీ కడితేనే రుణమాఫీ. రైతు రుణమాఫీని చేశాం, రైతు బంధునిచ్చాము. నేడు రుణమాఫీ లేకపాయే, రైతు బంధు లేకుండా ఈరోజు రైతాంగం అందరూ కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి. డిసెంబర్ తొమ్మిదిన రైతు రుణమాఫీ చేస్తానన్నారు. ఈరోజు మీరు చేస్తున్నటువంటి అరకొర రుణమాఫీ కూడా ఎనిమిది నెలల కాలం సమయం గడిచిపోయింది. ఇది రైతుల తప్ప. మరి రైతు రుణమాఫీ ఒక యాభై వేలు అయితే ఈ ఎనిమిది నెలల వడ్డీని సైతం కలిపి కట్టించుకొని మిగిలినటువంటి సొమ్మును మాత్రమే రైతులకు ఇస్తున్నారు. మరి ఈ ఎనిమిది నెలల వడ్డీ రైతు ఎందుకు భరించాలి? రెండు లక్షలకు పైగా అప్పు ఉంటే మరి ఆ రెండు లక్షలకు పైగా అప్పు ఉన్నటువంటి వాటిని తీరుస్తేనే రెండు లక్షలు ఇస్తామనేటటువంటి షరతు పెట్టడం ఎక్కడిది? ఈరోజు రైతులకు ఆంక్షలు పెడుతూ, రైతు రుణమాఫీకి ఆంక్షలు పెడుతూ, రైతు కుటుంబాన్ని ఇబ్బంది పెడుతూ, మరి మీరు బడ్జెట్లో పూర్తి స్థాయిలో డబ్బులు పెట్టకపోగా ఈరోజు రైతుని మభ్య పెట్టడానికి, రైతుని మోసపుచ్చడానికి, రైతుని మరి ఇక్కడ వాంగ్మూలం పేరుతోటి లేదంటే మేము
Please subscribe the T G twenty four T V.
T G twenty four के लिए भी सब्सक्राइब करो। हर लोग आप पूरा देख लेंगे, पूरा ऑल ओवर इंडिया में आपका चैनल को सक्सेसफुल होना।
T G twenty four T V subscribe చేయండి.
Uh, subscribe the T G twenty-four channel and uh, give a support to this T V channel.
Hello everyone, please subscribe T G twenty-four T V. Thank you so much.
T G twenty four T V అండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.